నమస్తే అండి. వరుసగా నాలుగు రోజులు మహారాష్ట్రలో ఎన్నికల క్యాంపెయినింగ్ పరిస్థితులు చూసి వచ్చాను నేను. పవన్ కళ్యాణ్ గారు సుడిగాలి పర్యటన, సుడిగాలి పర్యటన తర్వాత ఉన్న ఇంపాక్ట్, పవన్ కళ్యాణ్ గారు రాకముందు ఉన్నది, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత. పవన్ కళ్యాణ్ గారు రాకముందు కోర్స్ కొద్దిగా ముస్లిం సోదరులు ఎక్కడ అడిగినా కొద్దిగా బీజేపీకి వ్యతిరేకంగానే మాట్లాడారు చాలా మంది. బట్ ఓవరాల్ గా చూస్తే టగ్ ఆఫ్ వార్ ఉంది, టైట్ ఉంది అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ లో ఎలాగైతే ఎన్నికల ముందు జగనే గెలుస్తాడని అన్నారో అలాగా కాంగ్రెస్ కి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే బీజేపీకి సంబంధించి యాక్టివిటీ గ్రౌండ్ లో, ఫీల్డ్ లెవెల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. ఎలాగైతే హర్యానాలో గ్రౌండ్ లెవెల్ వర్క్ చేశారో అలా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రాకతో ఏమైందంటే కంప్లీట్ గా అటు తెలుగు వారే కాకుండా SanatanaDharma గురించి ఉన్న వాళ్ళు కూడా క్లబ్ అయిపోయారు. ఏకంగా తెలుగు వాళ్ళు కోటి ఓట్లు అయితే SanatanaDharma గురించి ఇన్నాళ్ళ తర్వాత ఒక అతను మాట్లాడుతున్నారు, ఒక న్యూట్రల్ గా మాట్లాడుతున్నారు, ఇతర మతాలకి కించపరచకుండా ఇతర మతాలను ద్వేషించకుండా SanatanaDharma గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా మంది పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఆంధ్ర అంటే తెలుగు ప్రజలకు బార్డర్ ప్రాంతాలైన గచ్చిరోలి, చంద్రపూర్, ఆ నాందేడ్, లాతూర్, ఉస్మానాబాద్, సోలాపూర్, సాంగ్లీ, కోలాపూర్ ఇవన్నీ కూడా ఆల్రెడీ తెలుగు వాళ్ళ ఇన్ఫిల్ట్రేషన్ అక్కడ ఉంది చాలా ఎక్కువ. వాళ్ళు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనించారు. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన మార్పును గమనించారు, గమనించి మద్దతు ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ SanatanaDharma అని ఎప్పుడైతే వచ్చిందో దాని మీద పెద్ద ఎత్తున ప్రభావం పడిందండి. ఎన్నికల విశ్లేషకులు ఎలాగైతే హర్యానా గురించి చెప్పారో అసలు ఛాన్సే లేదన్న బీజేపీ ఎలాగైతే అక్కడ ప్రభుత్వాన్ని స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో అంతకు డబుల్ పరిస్థితి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ లో ఏ పరిస్థితి అయితే వచ్చిందో అదే పరిస్థితి అక్కడ రాబోతుంది. జనసేన, శివసేన, బీజేపీ, జనసేన శివసేన అందరూ కలిసి బీజేపీకి మద్దతుగా ఉండడం వల్ల ఏమైందంటే నెక్స్ట్ మోడీ గారి నాయకత్వం, యువత అంతా కూడా మోడీ గారి నాయకత్వాన్ని కోరుకోవడం, దానికి జనసేన శివసేనతో పాటు జనసేన తోడవడం, దాంతో నిజంగా సీన్ అంటే వార్ వన్ సైడ్ అయిపోయింది. నాకు ఇదివరకు చాలా మంది చెప్తుంటారు అనలిస్టులు, చాలా తెలివితేటలు వాడతారు, కానీ నాకు చూసి అమరావతి డివిజన్ మొత్తం జనసేనకి బాగుంది. అలాగే ఔరంగాబాద్ డివిజన్ కూడా చాలా వరకు బాగుంది. ఆ కొంకన్ ఏరియాలో కొంత స్ప్లిట్ ఉంది కొద్దిగా అటు ఇటుగా. నాగ్పూర్ డివిజన్ టోటల్ గా బీజేపీ అంటే మహాయుతికి ఫేవరబుల్ గా ఉంది. అలాగే నాసిక్ అండ్ పూణే కూడా చాలా కంప్లీట్ టర్న్అవుట్ అయింది. పూణేలో చూస్తే వాళ్ళు they never expected, అంటే వాళ్ళకి ఇటువంటి రాజకీయాలు ఇప్పటి వరకు చూడలేదు. పవన్ కళ్యాణ్ గారు వెనుక ఇంత జనం వస్తారా, అదేదో ఆంధ్రాలో అయితే వస్తారు, ఇక్కడెక్కడ వస్తారని. కానీ ముఖ్యంగా పద్మశాలి కమ్యూనిటీ వీళ్ళు ఇంకా చాలా అంటే ఇళ్ల పనుల గురించి వచ్చి అక్కడ జాయిన్ అయిన వాళ్ళు, అంటే వర్కర్ వర్కింగ్ ఫోర్స్ ఏదైతే ఉందో అది ప్లస్ IT వీళ్ళంతా కూడా ఈ పద్మశాలి కమ్యూనిటీస్ అయితే పూర్తిగా టోటల్ గా డెడికేటెడ్ గా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి మేము వస్తున్నాం. ఇన్నాళ్ళు ఇప్పుడు ఎన్నికలుగా ఎక్కువగా పాల్గొలేదు, ఇప్పుడు ఎక్కువ పాల్గొంటున్నాం ఎన్నికల్లో అని చెప్పేసి తప్పకుండా ఈసారి మా ఓటు మహాగఠబంధన్ అంటే మన బీజేపీ కూటమికి వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. So all the best. Voters నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మళ్ళీ నైన్టీన్ నైన్టీ ఫైవ్ లాగా సెవెంటీ ప్లస్ టర్న్అవుట్ అయ్యేటట్టుగా చూడాలి. తెల్లవారుజామున వెళ్ళి ఓటింగ్ వేయండి. తప్పకుండా అత్యద్భుతమైన ఘన విజయం సొంతం చేసుకోబోతుంది బీజేపీ కూటమి మహారాష్ట్రలో. జై మహారాష్ట్ర, జై శివాజీ మహారాజ్.